అందరికీ నమస్కారం అండి, welcome to our channel. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక బిల్ని పాస్ చేయడం జరిగింది. ఆ బిల్ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్ అనమాట. ఆ ఎస్సీ వర్గీకరణ బిల్లుకి సంబంధించే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో నిలబడి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏమంటారంటే, ఇదొక పనికి మాలిన బిల్లు.
అవును
ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలు జరగదు అని తెలిసి కూడా చంద్రబాబు నాయుడు మాల మాదిగ రెల్లి కులస్తులను మోసం చేయడానికే ఈ బిల్లును చేశాడు అని చెప్పేసి ఆయన మాట్లాడాడు.
అవును వారిగా కులాల వారిగా జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే నైజం ఉంది కాబట్టి ఆయన ఓపెన్గా అసెంబ్లీలో మాట్లాడగలిగినాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు రెల్లే కులస్తులతో ఒక మీటింగ్ జరిగితే అక్కడ పోయి సగర్వంగా చెప్పండి, పవన్ కళ్యాణ్ ఎవరంటే మా రెల్లే కులస్తుడు, మా ఓడు పవన్ కళ్యాణ్ అని మీరు బయటికి వెళ్ళి చాటింపోయండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, అంటే ఎస్సీలైనా బీసీలైనా నా ఓళ్ళు అని చెప్పే నైజం బాబు గారిది, అటు పవన్ కళ్యాణ్ గారిది. సో మనం చూస్తే ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక స్టేట్మెంట్ అని ఇచ్చాడా, ఈ వర్గీకరణల విషయంలో ఈ విధంగా తప్పు ఉంది, వీళ్ళకి వన్ పర్సెంట్ ఇవ్వడం తప్పు, వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ రావాలా, ఈ విధంగా మాట్లాడే అంత శక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదు. ఎందుకంటే ఆయనకు మాల సామాజిక వర్గం యొక్క ఓట్లు చీలిపోకూడదు చీలిపోకూడదు అని చెప్పి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుంది. కానీ కానీ బాబు గారు చేసినటువంటి ఈ యొక్క సరైన రిజర్వేషన్ని మాలలు ప్రతి ఒక్కరు హర్షిస్తున్నారు. ఎన్ని రోజులు మనం కలిసి కొట్టుకుంటాము అని చెప్పి ఆ యొక్క మాదిగల యొక్క బాధలు కూడా అర్థం చేసుకొని వీళ్ళు మంచి మనసుతో ఒప్పుకుండే ఛాన్స్ ఉంటూ ఉంది.
ప్రతిసారి YSRCP పార్టీ నాయకులు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ దళితుల విషయంలో మాత్రం ఒక వీడియో తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారిది. దళిత కులంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారు, ఎస్సీగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఒక ఫ్యాబ్రికేటెడ్ వీడియోని తీసుకుని వచ్చి ప్లే చేస్తూ ఉంటారు. ఫస్ట్ పాయింట్, దాన్ని చూపించి దళితులకు మంచి చేస్తాడా అనేటటువంటి క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంటారు ప్రతిసారి.
సరే,
మరి వాళ్ళ ప్రకారం దళితులుగా పుట్టాలని కోరుకుంటారా అని మాట్లాడాడే అనుకుందాం చంద్రబాబు నాయుడు. ఆయనే ఎస్సీ వర్గీకరణ చేసి దళిత సామాజిక వర్గంలో ఎప్పటిదాకా ఉన్నటువంటి గొడవలకి స్టాప్ పెట్టి ఎవరెవరిది వాళ్లకు అని పెద్దన్నయ్యగా, లేకపోతే ఒక పెద్ద మనిషిగా, లేకపోతే ఒక పంచాయతీ పెద్దగా ఆయన నిలబడుకొని సామాజిక వర్గాలకు న్యాయం చేశాడు, వర్గీకరణ చేశాడు, పంచిచ్చేశాడు.
ఓకే,
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మేము దళితులు మా మేనమామలు, నేను దళితుల మేనల్లుణ్ణి అని చెప్పుకొని తిరిగేటటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ వర్గీకరణ బిల్లు పార్లమెంటు నుంచి శాసనసభకు వచ్చింది, శాసనసభ నుంచి మళ్ళీ మండలికి వెళ్ళింది, మండలిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వచ్చి ఈ వర్గీకరణ బిల్లు నేను సపోర్ట్ చేస్తున్నాను లేదా వ్యతిరేకిస్తున్నాను ఏదైనా కావచ్చు, ఇప్పటిదాకా దాని మీద కామెంట్ చేయకుండా కుక్కిన పేన్ లాగా ఉండడానికి కారణం ఏంటి?
అక్కడ ఆమోదం పొందింది. ఇప్పుడు it's a very lengthy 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 question, కానీ కానీ గర్వపడుతున్నాను.
తప్పలేదు,
దాంట్లో మూడు నాలుగు క్వశ్చన్లు వచ్చినాయండి. ఒకటి, బాబు గారు ఆ మాదిరి ఫ్యాబ్రికేటెడ్ వీడియోలో ఒకటి మాట్లాడినారు అన్నారు. ఫ్యాబ్రికేషన్ ఫ్యాబ్రికేషన్ చేయడము ఫ్యాబ్రికేషన్ చేయడము వైసీపీ వారికి వెన్నతో పెట్టిన విద్య.
అది ఫ్యాబ్రికేటెడ్ వీడియో అనే అర్థమైంది, జనాలు కూడా లైట్ తీసుకున్నారు.
ఒక మాటలో చెప్పాలంటే మొన్న మధ్య చూసాం, సాక్షి వాళ్ళు ఏం చేశారంటే అమిత్ షా గారు ఇదే మాదిరి కుర్చీలో కూర్చుంటే అక్కడ కింద బాబు గారు అమిత్ షా గారి కాళ్ళ దగ్గర బాబు గారు కూర్చున్నట్లు రెండు వేల పదిహేడులో యోగా డే రోజున బాబు గారు పది మందితో పాటు కూర్చొని యోగా చేస్తా ఉంటే ఆ కూర్చొని ఫోటో తీసుకొచ్చి పెట్టినారు సాక్షిలో.
అవును.
దానిపైన ఈ మధ్య కంప్లైంట్లు వేసినారు, ఎన్ని జరిగిపోయినాయి. ఆ పోసాని కృష్ణమురళి బయట చూపించడం వల్ల అది సపరేట్ ఇష్యూ. అలా ఫ్యాబ్రికేషన్లో వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. మీరు ఫస్ట్ వాళ్ళకి ఎస్సీలో పుట్టాలంటారని చెప్పి ఆ రెండు మూడు సెకండ్లు కట్ చేసి చేయడం అనేది తప్పు. పాపం ఒక మాటలో చెప్పాలంటే నీకు రాజకీయాలు చేయాలంటే బయట చెయ్యి, అది చాలా తప్పు అండి. సో ఈ ఓసీలతో సమానంగా తీసుకురావాలని చెప్పి బాబు గారు కూడా అట్లా అనుకున్నారు. అందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కానీ ఎస్సీల కోసం చెప్పి ఇటువంటి తీసుకొచ్చిన్నారు. బాబు గారు ఆలోచన కూడా అట్టే ఉంది. మీరు అన్నట్లు జగన్మోహన్ రెడ్డి మా మేనమామలు ఎస్సీలు ఎస్టీలు అనే నైజం జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కరెక్టే. గతంలో జగన్మోహన్ రెడ్డి బీసీల కోసం సపరేట్ కార్పొరేషన్ నిధులు ఇచ్చారు బాబు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. ఆ బీసీ కార్పొరేషన్ నిధులు ఎట్టపోయినాయో మీరు చెప్పాలా, డీబీటీ ద్వారా వెళ్ళిపోయినాయి. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎట్లా పోయినాయి? గతంలో మేము ఏదన్నా ఒక కారు కానీ క్యాబ్ కానీ తెచ్చుకుంటే మా కాళ్ళపైన మేము నిలబడతాము, నెలకు ఒక ఇరవై రెండు వేలు ఇరవై ఎనిమిది వేలు సాధ్యమైనంత మేర పిండి కొద్ది రొట్టె అంటే మా రెక్కల కష్టం కొద్ది మేము సంపాదించుకొని నా కుటుంబాన్ని నేను బ్రతికించుకోగలుగుతాను, నా పిల్లలకు మంచి చదువులు చెప్పించుకోగలుగుతాను అని చెప్పి మాలలు మాదిగలు వీళ్ళు అనుకునేవాళ్ళు. బాబు గారు కూడా అదే విధంగా ప్రోత్సహించేవాళ్ళు. విదేశీ విద్య అని చెప్పి ఎస్సీని ఎస్టీని విదేశాలకు పంపించేవాళ్ళు. సో అటువంటి వాళ్ళ వల్లనే అటువంటి బాలయోగులు తయారైనారు.
అవును.
ఏది అటువంటి నిర్ణయాల వల్ల ఆ విధంగానే ప్రతిభా భారతి లాంటి వాళ్ళు తయారైనారు. ప్రతిభా భారతి కూతురు గారు ఈ రోజున ఎమ్మెల్సీ అయినారు. సో ఆ రోజు తీసుకునే నిర్ణయాలు వెనకటికి ఉపయోగపడతాయండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, మాటకు రాజకీయంగానే బయటకు వచ్చి ఎమోషన్ రేకెత్తించడం, మాలలు నా మేనమామలు మాదిగలు నా మేనమామలు అనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నిధులు సక్రమంగా వాళ్ళ పైన వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడనీయకుండా డీబీటీ ద్వారా అవ్వతాతలకు వేసేసాను పెన్షన్ వేసేసాను అని చెప్పి ప్యాలెస్లో కూర్చొని వేసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది?
దళితులకు అంతకుముందు ప్రభుత్వాలు పెట్టినటువంటి ఇరవై ఏడు రకాల పథకాలని కూడా రద్దు చేశాడు ఆయన.
ఇరవై ఏడు పథకాలు రద్దు చేసినారు. డాక్టర్ సుధాకర్ గారు ఒక ప్రముఖ ఉదాహరణ. మా ఎస్సీ కులంలో పుట్టి ఒక స్థాయికి చేరినాడు డాక్టర్ సుధాకర్ గారు. మాలాంటి వాళ్ళకి రోల్ మోడల్ అని చెప్పి ఎంతోమంది డాక్టర్ చదువులు చదివేదాన్ని ముందుకు వస్తారు. అటువంటి వాళ్ళని అయ్యా మేము పది మందికి ట్రీట్మెంట్ చేయాలంటే వాళ్ళకుండే కరోనా నాకు వస్తుంది, నేను ట్రీట్ చేస్తాను అంటే వాళ్ళకి వస్తుంది అని చెప్పి ఆయన కేవలం మాస్కులు అడిగినాడు. మాస్కులు అడిగిన పాపానికి కన్ను మిన్ను తెలియకుండా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారని మదంతో కళ్ళు బైర్లు గమ్మి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆయన చేతులు వెనకిరిచి గుండు చేపించి మెంటల్ హ్యాండిక్యాప్డ్ అనిపించి
టార్చర్ పెట్టి ఆయన ఆత్మహత్య చేసుకునేలాగా చేశారులేండి.
ఆ విధంగా ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసేయడం. అటువంటి అతన్ని ఇదే చంద్రబాబు గారు నైజం చూడని పార్టీ నుంచి సస్పెండ్ చేసేవాడు బాబు గారు.
కోనసీమలో రెండు ఊర్లను కూడా తగలబెట్టారు, దళితులకు సంబంధించి ఊర్లను కూడా తగలబెట్టారు.
అవును, బాబు గారు అంటే ఇటువంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన వాళ్ళు. ఇప్పటికీ వాళ్ళు ఎమ్మెల్సీలో ఉన్నారు, వాళ్ళు ఆ పదవిని ఎంజాయ్ చేస్తున్నారు, ఈ యొక్క శాలరీలు తీసుకుంటా ఉన్నారు. ఏమి నైజం ఏం కథ నాకైతే అర్థమే కావట్లే. ఈ రెండు వందల ఇరవై మందిని ఎస్సీలు చంపినారు. ఈయన ఏం మేనమామ? ఇప్పటికంటే మీరు గుర్తు చేస్తున్నారా జనాలకి జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకు మేనమామ అని చెప్పి మీరు ఆ మాదిరి ఆ విధంగా రుద్దే ప్రయత్నం చేయొద్దు, మీ క్వశ్చన్ కూడా ఆ విధంగా ఉండకూడదు నేనైతే అడుగుతున్నాను. దేవుడు మనుషులకి ఇచ్చిన గొప్ప వరం మరుపు. ఎందుకంటే ఒక మనిషి చనిపోయినా కానీ మిగిలిన ఆ కుటుంబ సభ్యులు వాళ్ళ జీవితాల్లో మూవ్ ఆన్ అయిపోతానే ఉంటారు, తప్పదు అది. ఆ మరుపు అనేది ఆటోమేటిక్గా వస్తుంది, లేకుండా ఎవరు కూడా బ్రతకలేరు. నేను ఎందుకంటే అంత రియాక్ట్ అయింది, అంత బాధపడింది. రెండు వందల ఇరవై మంది దళితుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చనిపోతే ఏ రోజు రోడ్లపైకి వచ్చి రియాక్ట్ అవ్వని జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ టైంకి వస్తే మాత్రం మీ మేనమామ మీ మేనమామ అంటున్నారు. సో మర్చిపోయిన దాన్ని మనం గుర్తు చేయాలన్నా కూడా మనకు తప్పు అనిపిస్తుంది అని చెప్పి నేను చెప్పాలనుకున్నాను. రెండోది, సీఎం హోదాలో పనిచేసినటువంటి వ్యక్తి ఒక నిర్దిష్టమైన ఆలోచన, ఒక ప్రణాళిక ఉంటుంది. ఇది చేయించా చేయకూడదు అనే ఆలోచన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా తయారైపోయిందంటే కుడితిలో పడిన ఎలక మాదిరి తయారైపోయింది. ఫార్ సపోజ్ అమరావతి విషయంలో మూడు రాజధానులు అంటా వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ఏమైంది, సింగిల్ రాజధాని పైన యావత్ దేశం మొత్తం చూస్తుంది. Amaravati is the highest model capital in the India అన్నట్లు ఓన్లీ అమరావతి, ఓన్లీ అమరావతి, ఎక్కడ చూసినా అమరావతి నామస్మరణ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీరు అన్నట్లు డబుల్ స్టాండ్ తీసుకోవాలా, త్రిబుల్ స్టాండ్ తీసుకోవాలా? సో ఆయనకు ఆలోచన లేదు. లేదా ప్రజల్లోకి వచ్చి క్షమాపణలో అమరావతి అయితేనే సింగిల్ రాజధాని బేసిక్గా ఉంటుంది అని చెప్పి ఆయన కన్నా మాట్లాడితే ఆయన రాజకీయంగా పుంజుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. అమరావతి అనే మాటే చెప్పకుండా నువ్వు బయటకు వచ్చి ఏ మాట్లాడినా కూడా ఆయన క్రెడిబిలిటీ ఉండదు. అదే కోవలో ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన దానికి కూడా వస్తుంది. అంటే ఆయన పరిస్థితిని ఇందాక చెప్పినట్టు కుర్తిలో పడిన ఎలుక మాత్రం బ్లర్ మైండ్లో ఉన్నాడు, ఏ నిర్ణయం తీసుకోలేని శక్తిలో ఉన్నాడు. బెంగళూరులోని యలహంక ప్యాలెస్ పోయి అక్కడ ఉన్నాడు. So he's on rest mode.
So అయితే ఇప్పుడు ఈ వర్గీకరణ బిల్లు మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకునే పరిస్థితిలో లేడు, ఒక డైలమాలో ఉండిపోయాడు అనేది అయితే మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు.
అక్షర సత్యం.
అంటే ఇప్పుడు వర్గీకరణకు నేను సపోర్ట్ చేస్తున్నాను అంటే మాలే మాల సామాజిక వర్గం నుంచి దెబ్బ.
ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడిలాగా తయారైపోయింది ఆయన పరిస్థితి. ఏంటంటే ఈయన ఎమ్మెల్సీలు పోయి వర్గీకరణ సపోర్ట్ చేసేశారు. మాదిగ సామాజిక వర్గం మొత్తం TDP తో ఉంది. ఇప్పుడు సపోర్ట్ చేసినందుకు మాల సామాజిక వర్గము అగ్గి మీద గుగ్గిలమయ్యి వైసీపీ అన్న మాతో ఉండదనుకున్నామే చీ అనుకోవట్లేదా మీరు చెప్పండి? ఎమ్మెల్సీలు సపోర్ట్ చేశారంటే మీరు రాజకీయమే అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎస్సీ వర్గీకరణకి ఈరోజు సపోర్ట్ చేసినట్టు అయింది. ఏది ఆయన కంటికి కనిపించకుండా వాళ్ళు ఎమ్మెల్సీలు ఇటు సైడ్ ఓటేశారు. మాలల్లో మంచోడు కాకుండా పోయినాడు, మాదిగల్లో మంచోడు కాకుండా పోయినాడు. సో ఆయన సరైన స్టాండ్ లేదు,
కాకపోతే బయటకు వచ్చి తన తన అభిప్రాయం అంటూ చెప్పాలి కదా. ఏమి ఇప్పుడు ఏమన్నా మాట్లాడితే నా వెంట్రుకు కూడా పీకలేరని ఓ అని చెప్పేసి అరుస్తాడు కదండి.
చెప్పే పరిస్థితి అంటూ లేదులేండి, అయిపోయింది.
ఇప్పుడు బయటకు వచ్చి ఓకే ఈ వర్గీకరణ బిల్లు బాగుంది, మంచిగా చేశారు అని చెప్పైనా చెప్పాలి. లేదంటే లేదు దీంట్లో లోటుపాట్లు ఉన్నాయి, మాల సామాజిక వర్గానికి ఇబ్బంది కుదురుతుంది, వాళ్ళను మోసం చేశారు, లేదంటే నష్టపోతున్నారు వాళ్ళు అని ఇదైనా చెప్పాలి. ఏది చెప్పకపోతే ఏమనుకోవాలి ఆయన్ని? ఫైనల్గా ఇక్కడ నాయకుల యొక్క మానసిక స్థితి లేదంటే వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం.
ఓకే,
ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఈ వర్గీకరణ అంటూ చేస్తే నేను పర్మనెంట్గా శాశ్వతంగా మాల సామాజిక వర్గం యొక్క ఓట్లు పోగొట్టుకుంటాను అని తెలిసినా సరే ఆయన మాదిగ రెల్లి సామాజిక వర్గాలకు న్యాయం చేయడానికి కోసం అని చెప్పేసి ఆ రోజు అంత డేరింగ్ స్టెప్ తీసుకున్నాడు ఆయన.
అవును,
సో అది వాస్తవము, నిజమైంది కూడా. తర్వాత కాలంలో మాల సామాజిక వర్గం కంప్లీట్గా ఒక వైపుకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్, వైసీపీ వచ్చినాక వైసీపీ.
కరెక్టే అండి, కరెక్ట్.
సో ఇప్పుడు మాల సామాజిక వర్గం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తలకిందులుగా తపస్సు చేసిన TDP కి ఓట్లు వేసే ప్రసక్తే లేదు. రెండు కారణాలు దానికి, ఒకటి వర్గీకరణ, రెండు మతం. ఎందుకంటే అంటే కన్వర్జేషన్ ఎక్కువ ఉంటుంది ఆ మతంలో.
అవును,
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్టాండ్ అంటూ ఉండాలి కదా. మాల సామాజిక వర్గం ఏకపక్షంగా అతని వైపు ఉన్నప్పుడు మాదిగా రెల్లి సామాజిక వర్గాల్లో తెలుగుదేశం పార్టీకి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది.
ఖచ్చితంగా.
నీ స్టాండ్ ఉండాలి కదా, నువ్వు మాల సామాజిక వర్గం వైపు నిలబడు, డైరెక్ట్గా స్టెప్ తీసుకో, తప్పేముంది?
ఇప్పుడు మీరు చెప్పింది మంచి సూచన. ఇది సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి వింటే మంచిగానే ఉంటుంది. మాల సామాజిక వర్గం అయినా నాతో ఉంటే బాగుండు బా అనే సూచన జగన్మోహన్ రెడ్డి గారికి చేశారు. కానీ ఆయనకు ఆ డేర్ కూడా లేదండి, వాస్తవంగా లేనే లేదు. ఎందుకంటే ఈ విషయంలో మోడీ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, బాబు గారు ఉన్నారు, తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. అంటే చేస్తున్న పనిలో న్యాయం నిజాయితీ ఉంటే అది ఓపెన్గా మాట్లాడొచ్చు. ఈ న్యాయం నిజాయితీని జగన్మోహన్ రెడ్డి రెండు కళ్ళతో చూసే ఆస్కారం లేకుండా పోయింది. మాల సామాజిక వర్గాన్ని సపోర్ట్ చేయలేని పరిస్థితి, బయటకు వచ్చి మాట్లాడలేని పరిస్థితి. నేను ఇందాక చెప్పినట్టు రెండుకి చెడ్డ రేవడిలాగా తయారైపోయింది.
సో ఫైనల్గా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఇది అండి డిస్కషన్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ధన్యవాదాలు. Thank you.
Thanks అండి.